అతడు అప్పు చేసి పెళ్లి చేసుకుంటున్నాడంటే మరి దాని సంగతి ఏమిటి?
అంటే లక్ష్మి
ఎలా తీర్చాలి?
అంటే కలియుగంలో అప్పు చేయకండి బాబు, చేస్తే ఇబ్బందులు పడాలని చెప్పి లోకానికి చూపించడానికి ఏది చేసినా మా స్వామి లీలలు అలా చేసి చూపిస్తారండి.
అప్పు
ఇలా బతకండి, ఇలా చేయండి అని.
అప్పు ఏమండి, అప్పు చేయడం తప్పు కాదు, తీర్చకపోవడం తప్పు. మా స్వామి కలియుగం వరకు వడ్డీ కడతాడు. ఆ కుబేరుడు ఏమన్నాడు, అసలు వద్దండి వడ్డీ చాలన్నాడు. మరి అటువంటి స్వామి చక్కగా ఇప్పటికే వడ్డీ లెక్కలు చెప్పేటప్పుడు మీకు ఒక విచిత్రం, ఆ రోజు స్వామిని కింద ఒక మెట్టు కింద కూర్చోబెట్టి కుబేరుని కొంచెం పైన కూర్చోబెట్టి లెక్కలన్నీ చెప్పినప్పుడు స్వామికి చెమటలు పడతాయంటండి. అంత నిజాయితీగా లెక్కలు అప్పు చెప్తున్నాడండి మా స్వామి. ఏదేమైనా మీరు కట్నం ఇచ్చే ఉద్దేశం లేదని మాకు అర్థమైంది. సరే, శుభస్య శీఘ్రం అశుభస్య కాలహరణం. మా స్వామి చేసుకుంటానంటే మీ పద్మావతినే చేసుకుంటానంటున్నాడు కాబట్టి ఇక ఒప్పుకుంటున్నామండి, చేసేది లేక ఈ సమయంలో
మా అబ్బాయికి మీ అమ్మాయిలే తగిన వధువులని మేము అంగీకరిస్తున్నామండి.
అంటే విన్నామండి మీ అమ్మాయిల గురించి గుణగణాల గురించి విని ఇంత దూరం వచ్చామన్నమాట. కాబట్టి ఇక ఒప్పుకుంటున్నాం. ఇప్పుడు చక్కగా పుష్పమాలలు మార్చుకుని కొంచెం నృత్యపూర్వకంగా మన కళ్యాణాన్ని ప్రారంభం చేసుకుందాం. జై శ్రీమన్నారాయణ. అది
మల్లెపూల హారమేయవే ఓయమ్మ నన్ను మత్స్యావతారుడనవే.
మల్లెపూల హారమేసెదా ఓరయ్య నిన్ను మత్స్యావతారుడనేదా.
అది ఏమండి, ఇప్పుడు వాళ్ళని ముందుకు రానివ్వండి, మీరు వెనక్కండి. వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చారు మీరు అంతే.
నన్ను కూర్మావతారుడనవే.
అది ఆహా అంతే.
కుప్పి కుచుల జడలు వేసెదా ఓరయ్య నిన్ను కూర్మావతారుడనేదా.
రెండు చేతులు కలిపి పట్టుకోండి దండలు అమ్మ, ఆ రెండు కలిపి పట్టుకుని ఇద్దరు ఒకేసారి. అది ఆహా అది
వరములిచ్చి దీవించవే ఓయమ్మ నన్ను వరహావతారుడనవే.
వరములిచ్చి దీవించెదా.
వరములిచ్చి దీవించెదా ఓరయ్య నిన్ను వరాహావతారుడనేదా.
వచ్చింది కేజీ బంగారం మీరు.